Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుందండి. ఇక రీసెంట్గానే చూస్తే కనుక తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు కూడా రిలీజ్ చేసిందండి 10వ తేదీన. సో సెకండ్ ఫేజ్లో కూడా డబ్బులు అయితే తల్లికి వందనం పథకం డబ్బులు అయితే అందరికీ పడుతూ ఉన్నాయండి. ఇక అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఇప్పటికే అధికారులకి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పిందండి. అయితే ఓల్డ్ మార్గదర్శకాలతో తల్లికి వందనం పథకం అయితే వచ్చిందండి. కానీ ఇక్కడ న్యూ మార్గదర్శకాలతో ఆడబిడ్డ నిధి పథకం రాబోతుందండి. ఎందుకంటే న్యూ మార్గదర్శకాలు చూసుకుంటే కనుక ఇక్కడ ఓల్డ్ మార్గదర్శకాలు ఏ అయితే ఉన్నాయో సో దానికి కొంచెం రెట్టింపు అయితే ఉంటాయండి. సో యాన్యువల్ ఇన్కమ్ కావచ్చు, అదేవిధంగా మంత్లీ ఇన్కమ్ కావచ్చు, ఇక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా అవకాశం కల్పించి, ఇంకా మిగతా ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో చిరు ఉద్యోగులు వారికి కూడా అవకాశం అయితే ఆడబిడ్డ నిధి పథకానికి అయితే వస్తుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుందండి. సో దీనికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం అనేది P4 పథకంలో ఎవరైతే లబ్ధిదారులు అంటే ఆల్రెడీ P4 పథకంలో సెలెక్ట్ అయ్యి ఉన్నారో వారికి సంబంధించి కూడా ఇవ్వబోతున్నారండి. అంటే వారికి సంబంధించి పర్టికులర్గా చూసుకుంటే కనుక కొన్ని రూల్స్ అయితే ఉండవండి. అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మిగతా వారందరికీ కూడా 6 స్టెప్ వ్యాలిడేషన్ అయితే చేస్తారు. కానీ ఇక్కడ మిగతా నార్మల్గా ఉన్న వారందరికీ 6 స్టెప్ వ్యాలిడేషన్ చేస్తారు. కానీ P4 పథకంలో ఉన్న వారికి మాత్రం 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది ఉండకపోవచ్చు అండి. ఎందుకంటే ఆల్రెడీ వారు బిలో పావర్టీ లైన్లో ఉంటారు, పేదరికంలో ఉంటారు, వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 1,00,000 లోపు ఉండాలి. కాబట్టి ఆల్రెడీ బంగారు కుటుంబాలుగా వారిని అయితే ప్రకటించారండి. కాబట్టి వారు సంపన్నులు ఎవరన్నా కనుక సహాయం చేస్తే సో అలాంటి సహాయాన్ని పొందుతున్నారు. అదేవిధంగా కలెక్టర్లు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, వీరందరూ కూడా వీరికి సంబంధించి ఏంటంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి వారి యొక్క పరిస్థితులు కనుక్కుంటున్నారండి. వారికి ప్రభుత్వం నుంచి ఏం సహాయం చేయాలి, అదేవిధంగా ఎవరన్నా సహాయం చేస్తే ఈ రకంగా ఆ యొక్క సహాయాన్ని వారికి అందవేయాలి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కోవడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా వీరందరికీ కూడా ఏంటంటే ఈ యొక్క P4 పథకంలో ఉన్న వారందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకాన్ని మెర్జ్ చేసి వారికి కూడా ఇస్తామని గతంలో కూడా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా చెప్పారండి. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకుండి వారికి సంక్షేమ పథకాలు కొంచెం త్వరగా వచ్చే అవకాశం అవుతూ ఉంటుందండి, త్వరగా వస్తాయండి. సో మిగతా వాళ్ళ మీద కంపేర్ చేసుకుంటే కాబట్టి వీరికి సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం చాలా ఫాస్ట్గా అమలు అవుతుందండి, త్వరగా కూడా వారికి అయితే వస్తుంది. దాని తర్వాత మిగతా వారికి కూడా రాదని కాదండి, వారికి కూడా వస్తుందండి. పర్టికులర్గా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి మార్గదర్శకాలు ఏ రకంగా ఉండబోతున్నాయో మీకు చెప్తానండి. సో రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే అమలు చేయబోతుందండి. కాబట్టి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు పొందాలంటే ఎవరైతే మహిళలు ఉంటారో ఖచ్చితంగా వారికైతే రేషన్ కార్డు అయితే కలిగి అయితే ఉండాలండి. రేషన్ కార్డు కలిగి ఉన్న తర్వాత కూడా సో వారి ఏజ్ అనేది 18 సంవత్సరాలు ఉండాలండి. అదేవిధంగా 59 సంవత్సరాలు మించకూడదండి. అదేవిధంగా ఈ యొక్క ఏజ్ అనేది ఒకవేళ క్రాస్ అయ్యి వెళ్ళిపోతే కనుక కూతురు ఎవరైతే ఉంటారో ఆ రేషన్ కార్డులో కూతురికి ఇస్తారండి. లేదంటే కనుక తల్లి ఉంటే తల్లి అప్లై చేసుకోవచ్చండి. లేదు అంటే నార్మల్గా మీరు ఎవరికన్నా ఇంటికి ఒకరి పేరు అయితే పెట్టుకునే అవకాశం అయితే ఉంటుందండి. రేషన్ కార్డులో ఇద్దరు ఉంటే కనుక లేడీసు ఒకరైతే పెట్టుకోవచ్చండి. అది తల్లి కావచ్చు, కూతురు కావచ్చు, ఎవరన్నా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పెట్టుకోవచ్చు. సో రేషన్ కార్డుకి ఒక్కరైతే ఎలిజిబిలిటీ అవుతారండి ఆడబిడ్డ నిధి పథకానికి. సో ప్రతి నెల 1500 ఖాతాలో వేస్తారండి. సంవత్సరానికి 18,000 అండి. 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే పొందే అవకాశం అయితే ఉందండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం తీసుకురావాలని చెప్పేసి ఇప్పటికే అందరికీ కూడా సూచించి, అదేవిధంగా ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకం అనేది సూపర్ 6లో భాగం కాబట్టి సూపర్ 6 పథకాలన్నీ కూడా అమలు చేయాలని, అమలు చేసే ఇదిలో అయితే రాష్ట్ర ప్రభుత్వం ఉందండి. గతంలో కూడా చెప్పారు, మిగతా పథకాలు కూడా మేము రిలీజ్ చేసేస్తాం, ఆ పథకాలు రిలీజ్ చేసేసిన తర్వాత సూపర్ 6 అనేది క్లోజ్ అవుతుంది. సో అపోజిషన్ నుంచి కూడా వీరికి ఒత్తిడి పెరిగింది కాబట్టి పథకాలన్నీ కూడా టైం టు టైం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ ఏంటంటే ఆలోచిస్తుందండి. అందుకే కొంచెం ఫాస్ట్గా కూడా పథకాలన్నీ కూడా తీసుకొస్తున్నారండి. సో ఆగస్టు 15వ తేదీన ఉచిత బస్సు ప్రయాణం అయితే మహిళలకు సంబంధించి అయితే స్టార్ట్ చేస్తున్నారండి. ఈ ఉచిత బస్సు ప్రయాణంలో మహిళలు జిల్లాల వారీగా కూడా ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చండి. జిల్లా దాటితే కనుక వారికి ఎంతైతే జిల్లా దాటి ప్రయాణిస్తారో దానికి సంబంధించి డబ్బులు కట్టాల్సి అయితే ఉంటుంది. అయితే ఆధార్ కార్డు బేస్ చేసుకుని పూర్తిగా ఈ ఉచిత బస్సు ప్రయాణం అయితే పూర్తిగా అయితే ఉండబోతుందండి. ఎందుకంటే ఆధార్ కార్డులో అడ్రస్ చూసుకుంటే వారు ఏ జిల్లా నుంచి వచ్చారు, ఏ ప్రాంతం నుంచి వచ్చారు అని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం పథకం స్టార్ట్ చేస్తే ఆటో వాళ్ళు వారి యొక్క ఉపాధి కోల్పోతారు కాబట్టి ఆ ఉపాధి కోల్పోకుండా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వారికి భృతి అయితే ఇస్తుందండి. ఆ భృతి అనేది 8,000 నుంచి 10,000 దాకా ఉండవచ్చు. ఇది సంవత్సరానికి అయితే ఇస్తారండి. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న ఆటో డ్రైవర్లు ఉంటారో, అప్లై చేసుకుని ఉంటారో వారికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 15న ఈ ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేస్తుంది. సో అదే రోజున వీరికి కూడా డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా వారికి అయితే శుభవార్త అయితే వచ్చిందండి. ఇక దీని తర్వాత ఈ పథకం తర్వాత సో ఎవరైతే మహిళలు ఉంటారో వీరికి సంబంధించి ఎన్టీఆర్ విద్యా సంకల్పం కింద కూడా ఒక కొత్త స్కీమ్ని అయితే స్టార్ట్ చేశారండి. ఈ స్కీమ్ ద్వారా ఆల్రెడీ డ్వాక్రా మహిళలు డ్వాక్రా గ్రూపుల్లో ఉంటారు కదండి. సో వారందరికీ సంబంధించి 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా ఈ స్కీమ్ ద్వారా వారికి అయితే లోన్స్ అయితే ఇస్తున్నారండి. సో ఎవరైతే డ్వాక్రా మహిళలు పిల్లలు ఉంటారో ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతుంటారు వారికి సంబంధించి యొక్క డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం లోన్ కింద అయితే వారికి అయితే ఉందండి. ఆ లోన్ అనేది 4% ఇంట్రెస్ట్ రేట్ మీద ఇస్తున్నారు. అంటే 35 పైసల పైన వీరికైతే లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులు అనేది త్వరలో అయితే రిలీజ్ చేయనున్నారండి. ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం కింద అయితే ఇస్తారు. డ్వాక్రా గ్రూప్లో ఉన్న 10 మంది సభ్యులు కూడా ఈ డబ్బులు అయితే పొందొచ్చండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారు. డ్వాక్రా గ్రూప్లో ఉండి చేరు ఉంటే చాలు వారికైతే ఇస్తారండి.
సో దీని తర్వాత డిజిటల్ లక్ష్మి కూడా స్కీమ్ అయితే ఒకటి ఉంది. దాని ద్వారా కూడా 2 లక్షల వరకు కూడా లోన్ అయితే పొందొచ్చు. సో ఎవరైతే వ్యాపారాలు చేసుకోవాలనుకుంటున్నారో ఆ వ్యాపారాలు చేసుకునే వారందరికీ కూడా ఏదైనా బిజినెస్లు పెట్టుకోవాలనుకున్నా, సిఎస్సి సెంటర్లు పెట్టుకోవాలనుకున్నా, మీ సేవా సెంటర్ లాంటి ఎట్లాంటి ఏమైనా పెట్టుకోవాలనుకుంటే కనుక డిజీ లక్ష్మి ద్వారా కూడా వారికి అయితే 2 లక్షల వరకు కూడా ఈ డబ్బులు అయితే పొందొచ్చండి. ఈ స్కీమ్ కూడా త్వరలో అయితే లాంచ్ కాబోతుంది. ఇవన్నీ డ్వాక్రా మహిళలకి ఉన్నటువంటి బెనిఫిట్స్ అండి, రాబోయే స్కీమ్స్ అండి. సున్నా వడ్డీ పథకం కూడా డ్వాక్రా మహిళలకు అయితే ఉన్నటువంటి స్కీమ్ అండి. ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇంట్రెస్ట్ డబ్బులు అయితే జమ చేస్తుందండి. వీరు తీసుకున్నటువంటి డబ్బులు ఎంత అయితే ఉంటాయో 10 లక్షల వరకు కూడా, అప్ టు 10 లక్షల వరకు కూడా దానిపైన ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలందరికీ కూడా శుభార్త అయితే ఉందండి. ఈ స్కీమ్లన్నీ కూడా 1 by 1 ఈ సంవత్సరం చేసి రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. సో ఈ స్కీమ్స్ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని స్కీమ్స్కి సంబంధించి కూడా డబ్బులు అయితే వేయాల్సి అయితే ఉంది. సో దీపం పథకం ద్వారా ఎవరైతే ఉచిత గ్యాస్ సిలిండర్లు పొంది ఉన్నారో వారికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయాల్సి అయితే ఉందండి వీరికి. అంటే ఇక్కడ ఎవరైతే ఫస్ట్ బండ డబ్బులు పొందారో సో అలాంటి వాళ్ళకి రెండో బండ బుక్ చేసుకుని ఉంటారండి. ఇక మూడో బండ కూడా బుక్ చేసుకుని ఉంటారండి. ఇక మూడో బండ బుక్ చేసుకున్న తర్వాత ఫస్ట్ గ్యాస్ సిలిండర్ డబ్బులు పొందారు కాబట్టి దాని తర్వాత వారికి మిగతా రెండు బండ్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే సో ఎండింగ్లో వేస్తామని చెప్పారండి. అంటే ఎండింగ్ అంటే ఎప్పుడండి, ఈ యొక్క మూడు బండ్లు ఎప్పుడైతే లాస్ట్ బండ పొందుతారో దాని తర్వాత వారికి డీబీటీ సిస్టమ్ ద్వారా ఫస్ట్ సిలిండర్ డబ్బులు ఏ విధంగా వేశారో సో అదేవిధంగా మిగతా గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే వేస్తారండి. ఒకవేళ కనుక మీరు ఫస్ట్ సిలిండర్కి సంబంధించి డబ్బులు మీరు పొందలేదనుకోండి, సో మీకు మూడు గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు ఒకేసారి అయితే పడతాయండి. సో ఈ రకంగా మీకైతే బెనిఫిట్ అయితే ఉంటుందండి. లేదంటే కనుక ఫస్ట్ గ్యాస్ సిలిండర్ డబ్బులు మీకు పడ్డాయి, అలాంటప్పుడు రెండు గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే పడతాయండి. లాస్ట్లో ఒకేసారి రిలీజ్ చేస్తామని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చిందండి. సో ఇది అందరూ కూడా గమనించాలి. ఒకేసారి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే మీరైతే పొందగలుగుతారండి, ఒకేసారి ఇస్తామని చెప్పారు. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలు అయితే ప్రజెంట్ అయితే తీసుకొస్తుందండి. సో వీటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.